Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా ధర్మరాజు నిర్వహించిన యజ్ఞాన్ని చూసి దుర్యోధనికి కుళ్ళు పుడుతుంది. దాంతో తన మామ అయిన శకుని చెప్పిన మాటల వల్ల పంచపాండవులను జూదంలోకి దించాలి అనుకుంటారు. అప్పుడు ధృతరాష్ట్రుని ఒప్పించి వారు జూదం ఆడడానికి ఒక భవనాన్ని నిర్మిస్తారు. దాని తర్వాత ఎవరైతే అంటే విదురుడు వీరిద్దరికీ ఆ విధంగా చేయకండి అని చెబుతూ ఉన్నా ఆయన మాట వినకుండా ఉండడమే కాకుండా ఆయననే పంచపాండవులను హస్తినాపురానికి పిలిపించడానికి పంపిస్తారు. ఇంకా రాజాజ్ఞ కదా, తప్పలేరు. దాంతో విదురుడు యుధిష్ఠిరుడి వద్దకు వెళ్ళి హస్తినాపురానికి రమ్మంటారు. వారికి దానికి పంచపాండవులు కూడా ఒప్పుకుంటారు. అయితే వీరు అక్కడికి వెళ్ళిన తరువాత కొన్ని రోజులకు వీరిని జూదం ఆడమని చెబుతారు. అయితే వీరు జూదం ఆడతారు. కానీ ధర్మరాజు ఈ జూదంలో ఏదో ఉంది అని తెలుసు. అప్పుడు మీరు అనుకోవచ్చు ఆయన ఎందుకు ఆడారు అలా అనిపించేటప్పుడు అని. అయితే ఆయన ఎందుకు దానికి ఒప్పుకున్నారు అంటే ఆయన ఒకానొకప్పుడు ఒక ప్రతిజ్ఞ చేశారు. అదేంటి అంటే ఈయన ఎవరు ఈయనని ఎవరైనా పోటీ పడు అని అడిగితే ఈయన కాదు అనను అని ప్రతిజ్ఞ చేశారు. దాంతో ఈయన ఆడాలి అని నిర్ణయించుకుంటారు. దాని తర్వాత వీరు జూదంలోకి దిగుతారు. మనందరికీ తెలిసినట్టే వీరు వారి సోదరులను, ఆయనను, ఇంద్రప్రస్థాను అన్నిటినీ ఓడిపోయిన తర్వాత ఇంకా ఆఖరిసారిగా ఆడేటప్పుడు తన భార్య అయిన ద్రౌపదిని జూదంలో పెడతారు. అప్పుడు ఆయన ఓడిపోతారు. దాంతో జూదంలో గెలిచిన దుర్యోధనుడు తన తమ్ముడైన దుశ్శాసనుడిని ద్రౌపదిని లాక్కొని రమ్మంటారు. అయితే ఇప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు. అదేంటి అంటే అంతమంది మహాసభలు ఉన్నారు కదా, వారు ఎందుకు ఆపలేరు, వారు చూడకుండా ఎందుకు వెళ్ళలేరు అని. అయితే భీష్ముడు రాజాజ్ఞకు కట్టుబడి ఉన్నాడు ఆయన ప్రతిజ్ఞ వల్ల. దాంతో ధృతరాష్ట్రుడు ఉండమంటే ఉంటాడు. ఇంకొక వైపు ద్రోణాచార్యులు, ఈయన వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నప్పుడు దుర్యోధనుడు తన కొడుకైన అశ్వత్థాముణ్ణి జూదంలో పలంగా పెడతాను అని ఆడడం వల్ల ఇంకా ద్రోణాచార్యులు కూడా ఆగిపోతారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.